రోజుకో స్తోత్రం ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పరమ పవిత్రమైన దినంగా భావిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు దేవదానవులు క్షీర సముద్రాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి ఏకాదశి రోజు నిద్రలేచి ద్వాదశి రోజు బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, తులసి వివాహం ఎలా జరిపించాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ రూపంలో రాసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నవంబర్ రెండవ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈరోజు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి వివాహం జరిపించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా తులసి కోటలో దీపాన్ని వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గులు వేసుకోండి. పూజ చేసే ఆడవాళ్ళు ఉదయాన్నే తులసికోటలో దీపారాధన చేయండి. మీ పూజా మందిరాన్ని శుభ్రంగా నీటితో శుభ్రపరిచి ఒక రాగి చెంబులో నీటిని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలను వేసి పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపారాధన చేయాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతికి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తి వరమిచ్చాడట.
కాబట్టి అంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను వేసి నమస్కారం చేసుకోండి. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపానికి ముందుగా పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. అలాగే మీ పూజా గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకము మరియు వడపప్పును నివేదన చేయండి. అలాగే రెండు అరటి పండ్లను కూడా నివేదించండి. నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి దేవుడికి నైవేద్యాన్ని చూపించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాలను చదువుతూ దేవుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. పూజ చివరిలో తలపై అక్షంతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా మీ పూజా గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఆ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయమంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు మట్టి దీపాలను వెలిగించండి. పూజ గదిలో కూడా ఓ చిన్న దీపం వెలిగించండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏమి చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్కకు అలాగే ఉసిరి చెట్టుకు పూజన చేయాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు మాంగళ్య యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపద కలిసి వస్తుంది. ఇక కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు చేకూరుతాయి. కాబట్టి తులసి కోటకు నిండుగా పసుపు బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. అది ఇంకా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంతో తులసి కోటను అందంగా అలంకరించుకోండి. అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసీదేవిని అలంకరించుకోండి. ఇక తులసికి నైవేద్యం పచ్చిపాలు, బియ్యం, అరటి పండ్లు అలాగే బెల్లంతో నైవేద్యం సమర్పించి తులసి ముందు దీపారాధన చేయండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించవచ్చు. ఎవరైనా బ్రాహ్మణుని పిలిపించి తులసికి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేము అనుకునేవారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపాన్ని పెట్టి దీపారాధన చేసుకోండి. ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు ఫలితం లభిస్తుంది. కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. మీకు జీవితంలో సంతోషాలను ప్రసాదించి సంతోషంగా జీవింపేలా చేస్తాడు. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వారు ఈ రోజు ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కలుగుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. తులసీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ రోజున తులసికి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలను వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామ చదివితే సిరి సంపదలు లభిస్తాయి. ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. మీ కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. అలాగే బ్రాహ్మణులకు స్వయంపాక దానమిస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.